Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్య రాజ్ని ఫాలో చేసుకుంటూ శ్వేత వాళ్ళ ఇంటికి చేరుకుంటుంది. ఇక ఇంతలో రాజ్ అయితే కావ్య కోసం ముందుగానే డ్రామా అంతా క్రియేట్ చేసుకుంటాడు మైండ్లో. ఇక శ్వేతను చూసి, శ్వేత ఇక అరవింద్ వచ్చి సంతకాలు చేసేసాడు కాబట్టి నీకు డైవర్స్ వచ్చేస్తాయి, ఇంకేముంది, నేను కూడా నా భార్యకి డైవర్స్ ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది, అప్పుడు హ్యాపీగా మనిద్దరం పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి అంటాడు. ఆ మాటలు విన్న కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఏం చెయ్యాలో తెలియక అక్కడి నుంచి ఇక వెనుతిరిగి వెళ్ళిపోతుంది కావ్య. ఇక వెంటనే రాజు అయితే ఇక కావ్య నమ్మిందని చాలా మనసులో అనుకుంటాడు. ఇక ఉన్న పలంగా శ్వేతాని ఎత్తుకొని తిప్పుతూ ఇక ఎంజాయ్ చేస్తున్నట్టు నటిస్తూ ఉంటాడు. కావ్య ఇక రాజ్ని శ్వేతని ఆ రకంగా చూసి ఇక చాలా క్లోజ్గా ఉన్నారని అర్థం చేసుకొని ఇక అక్కడి నుంచి మనసులో చాలా బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ, ఇక ఏంటి ఈయన నన్ను నిజంగానే మోసం చేసినారా, పెళ్ళప్పటి నుంచి ఇప్పటి వరకు నాతో గడిచిన ప్రతి క్షణం ఈయన ఇంత ఘోరంగా పక్కకి పడేశారా అని చెప్పి మనసులో అయితే చాలా బాధపడుకుంటూ కావ్య అనుకుంటూ ఉంటుంది. ఇక రాజు అయితే కావ్య వెళ్ళిపోవడం గమనించి ఇక శ్వేతకి thanks చెప్తాడు. ఇక ఖచ్చితంగా నాకు డైవర్స్ ఇస్తుంది కళావతి, ఇక నువ్వు చేసిన హెల్ప్కి చాలా thanks శ్వేత అనగానే, అదేంటి రాజ్ నేనే సహాయం చేశాను నీకు అనగానే, నువ్వేమీ సహాయం చేయలేదు కానీ సైలెంట్గా నేనన్న మాటలన్నీ విన్నావు కదా, అందుకే thanks, ఇక నేను వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి రాజ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక అక్కడి నుంచి కావ్య చాలా బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ ఒక దగ్గర కూర్చొని ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక నా జీవితంలో ఈయన ఇక ఏం చేసినా కూడా నా చేతులకి రాలేడు, ఇక ఈయన మనసంతా కూడా ఆ శ్వేత దగ్గరే ఉంది. ఇన్నాళ్ళు ఈయన నన్ను కావాలని ఏడిపించడానికి ఇలా నాటకం ఆడుతున్నాడేమో అనుకున్నాను, కానీ నిజానికి ఆయన నన్ను వదిలించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాడని ఈరోజే అర్థమైంది అని చెప్పి ఇక మనసులో చాలా బాధపడుతూ ఇక అక్కడ దారిలో వెళ్తుంటే గుడి దగ్గర ఆగి గుళ్ళో ఇక కూర్చొని బాధపడుతూ ఉంటుంది కావ్య. ఇక ఏంటో ఈ దేవుడు అంతా లీల. ఇక ఒక్కోసారేమో ఈయన నాకు దగ్గరలో ఉన్నట్టే అనిపిస్తారు, ఒక్కోసారి అందనన్నంత దూరంలోకి వెళ్ళిపోతారు. అయినా నేను జీవితంలో ఏం పాపం చేశానో ఏమో, ఎప్పుడు కూడా భర్త అనేవాడు నన్ను అసలు కనీసం దగ్గరకు తీసుకోకపోగా ఇక ఏమీ కనీసం కారణం లేకుండానే వదిలేస్తున్నాడు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అయినా నేను ఏం పాపం చేశాను, ఇక ఆయన్ని ప్రేమించడమేనా నేను చేసిన పాపం అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక కుమిలిపోతూ ఉంటుంది కావ్య.
మరొక వైపు ఇక రాజు అయితే కావ్య నిజంగా అన్ని విషయాల్లోనూ నాకు తగ్గ భార్యే, కానీ కావ్యని నేను మనస్ఫూర్తిగా నా భార్యగా అంగీకరించలేను. అది నేను ఎవరికి చెప్పలేను కాబట్టే కావ్యని సంతోషంగా ఉండాలని కోరుకుంటూ కావ్యని తన పుట్టింటికి పంపించే ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక కావ్య అయితే ఇక గుడిలోనే ఉండిపోతుంది. రాజ్ ఇక ఆఫీస్కి వెళ్తాడు. కావ్య రాలేదని ఇక అక్కడ అందరూ చెప్పడంతో కావ్య ఇక్కడికి రాలేదా అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇంటికి కాల్ చేస్తాడు. కాల్ చేయగానే ఇక వెంటనే అపర్ణ, ఏంట్రా ఎందుకు ఫోన్ చేశావు, ఇప్పుడు ఇక ఆఫీస్లో ఏదో వర్క్ ఉందని చెప్పావు కదా, ఈ టైంలో ఫోన్ చేశావేంటి? అవును మర్చిపోయాను, నువ్వు కావ్య ఇద్దరు భోజనాలు చేశారా అని చెప్పి అంటుంది. ఇక వెంటనే ఇక అపర్ణ చెప్పే మాటలు విన్న రాజ్ అయితే ఇక ఖచ్చితంగా కావ్య ఇంటికి వెళ్ళలేదని నిర్ధారించుకుంటాడు. ఇక వెంటనే రాజ్ అయితే ఏమైంది, ఇక నేను మాట్లాడిన మాటలన్నీ విని మనస్తాపానికి గురైందా, లేదంటే ఇక కావ్య ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి తన మనసులో తను ఇక తపన పడుతూ ఉంటాడు రాజ్. ఇక అప్పటికే చాలా టైం అయిపోతుంది, ఇటు ఇంటికి కూడా రాదు కావ్య. ఇక వెంటనే కూడా రాజ్ అయితే ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. వచ్చిన రాజుని చూసి అపర్ణ అయితే నిలదీస్తుంది, ఏంట్రా రాజ్ ఇంకా చాలా టైం అయింది, నువ్వు ఆఫీస్ నుంచి ఒంటరిగా రావడం ఏంటి, కోడలు ఏది, ఇక కావ్య ఏది అని చెప్పి అడగగానే ఇక వెంటనే అయితే రాజ్ అయితే ఏం చెప్పాలో తెలియక అది మమ్మీ అని చెప్పి ఇక నీళ్లు మింగుతూ ఉంటాడు. ఏంట్రా కావ్య ఏది అంటే నీళ్లు మింగుతున్నావేంటి, కావ్య ఏది అని చెప్పి గట్టిగా అడుగుతుంది. ఇక వెంటనే ఇందిరాదేవి వచ్చి రాజ్ ఏమైందిరా, కావ్య ఈ టైం కల్లా ఇంటికి వచ్చేస్తుంది కదా, ఏమన్నా మధ్యలో ఎక్కడికైనా వెళ్ళిందా, లేదంటే ఏం జరిగిందో చెప్పరా అని చెప్పి గట్టిగా నిలదీయగానే ఏమో మమ్మీ కావ్య ఆఫీసుకి రాలేదు, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను అని చెప్పి టెన్షన్ పడుతూ రాజు అయితే ఇక వెంటనే ఇక నేను వెళ్తాను, ఎక్కడున్నా కావ్యని తీసుకొని వస్తాను అని చెప్పి అంటాడు. ఇక ఆ మాటలకి అపర్ణ అయితే చాలా కోపంతో ఏంట్రా నువ్వు చెప్పేది, కావ్య అసలు ఇంటికి వచ్చే కావ్య ఇంటికి రాకుండా అటు ఆఫీస్కు రాకుండా కావ్య ఎందుకు ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది. ఇక ఆ మాటలకి రాజు అయితే ఇక లేదు మమ్మీ నేనేమీ అనలేదు అని చెప్పి అంటూ ఉంటే నువ్వు ఏమీ అనకపోతే ఇంట్లోంచి బయటకు వెళ్ళిన కావ్య ఇంతలో ఏమైపోయింది చెప్పు అనగానే ఇంతలో రాహుల్ అయితే వెంటనే కూడా ఇంటికి వస్తాడు. ఇక అప్పటికే ఇక రాజ్ని అలాగే శ్వేతని ఇద్దరు క్లోజ్గా ఉన్న ఇక శ్వేతని ఎత్తుకొని గిరా గిరా తిప్పుతున్న ఫోటోలన్నీ కూడా తీస్తాడు దొంగచాటున. ఇక తీసి ఆ ఫొటోస్ అన్నీ కూడా తీసుకొని వచ్చి, ఎందుకు రాజ్ అబద్ధాలు ఆడతావు, కావ్యని ఏదో నువ్వే చేసావు అని చెప్పి అంటాడు. ఆ మాటలకి రాజ్, ఏరా ఎలా ఉంది ఒళ్ళు, నేను కావ్యని ఏదో చేయడం ఏంటి, కావ్య నా భార్య, కావ్యని నేనెందుకు ఏదైనా చేస్తాను అని చెప్పి అనగానే, మరి నువ్వు వేరొక అమ్మాయితో ఈ మధ్య తిరుగుతున్నావు కదా, దానివల్ల కావ్యకి మనస్తాపం చెంది ఏదైనా చేసుకుందేమో అని చెప్పి ఇక రంగంలోకి దిగుతుంది రుద్రాణి. రుద్రాణి అన్న మాటలకి ఒక్కసారిగా కుటుంబం అంతా షాక్ అయిపోతుంది. ఇక అలానే, ఏ రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అపర్ణ అడగానే, అవును వదిన, నాకు ఇక రాజ్ గురించి తెలిసి 2 రోజులైంది. రాజ్ మనం అనుకున్న రాజ్ కాదు, ఖచ్చితంగా ఒక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని కావ్యని పక్కన పెట్టేశాడు. ఆ విషయం గురించి నేను మీకు పక్కా ప్రూఫ్తో చూపిస్తాను. ఏయ్ రాహుల్ ఫొటోస్ చూపించరా అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా ఫొటోస్ని తీసుకొని, ఇదిగో పెద్దమ్మ, ఇదిగో అని చెప్పి, ఇదిగో అత్త అని చెప్పి చూపిస్తాడు. ఇక అందరూ కూడా హాల్లో ఉన్న ఇక ఫోన్లో ఉన్న ఫొటోస్ని చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అపర్ణ, ధాన్యలక్ష్మి, ఇందిరాదేవి అయితే అలానే ఉండిపోతారు. రాజ్ చేసిన ఫొటోస్ అన్నీ కూడా ఆ రకంగా బహిరంగంగా చూసేసరికి ఇందిరాదేవికి దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి రాజ్ ఏం చేస్తున్నావు, అసలు నువ్వు మా రాజువేనా లేదంటే వేరే గొడవ, అసలు నాకు అర్థం కావట్లేదు. కావ్యనేంటి నువ్వు మోసం చేయడం ఏంటి, అసలు జరిగింది ఏంటో చెప్పు రాజ్ అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది ఇందిరాదేవి. అది నానమ్మ, నేను తప్పు చేశాను, నాకు ఇప్పుడు అర్థమైంది అని చెప్పి అంటాడు. ఏం తప్పు చేసావురా, ఏం తప్పు చేసావు చెప్పు. అయినా బంగారం లాంటి భార్యను పెట్టుకొని ఇక ఈ అడ్డదారులు తొక్కడం ఏంట్రా, నిన్ను నేను ఎంతగానో నమ్మాను, ఈ ఇంటికి పెద్ద మనముడిగా నీకే అన్ని అధికారాలు అప్పచెప్పాను. ఎందుకో తెలుసా, నువ్వు ఎప్పుడూ శ్రీరామచంద్రుడిలాగా ఉంటావని. కానీ నువ్వు చేసింది ఏమాత్రం కొంచెం కూడా నాకు నచ్చట్లేదు. ఈ అమ్మాయి ఎవరు, అసలు ఈ అమ్మాయితో నువ్వు ఈ విధంగా ఉండడానికి కారణం ఏంటి చెప్పు రాజ్ అని చెప్పి ఇందిరాదేవి అలాగే అపర్ణ ఇద్దరు కలిసి ఇక రాజునైతే నిలదీస్తారు. రాజ్ అయితే, లేదు మమ్మీ నేను ఏ తప్పు చేయలేదు, నానమ్మ నన్ను నమ్ము అనగానే, ఏంట్రా నిన్ను నమ్మేది, ఇప్పుడు టైం 8 o'clock అయింది, ఇప్పటి వరకు కోడలు రాకపోవడము, ఇక నువ్వు చెప్పేది మేము నమ్మాలా చెప్పు. కావ్యలో ఈ మధ్య చాలా బాధనే చూస్తున్నాము, ఇక ఎప్పుడూ లేనిది 2-3 సార్లు కళ్ళు తిరిగి కింద పడిపోయింది పాపం. ఇక ఆ పిల్ల మనసులో నీ విషయంలో తను డీప్గా ఆలోచించి అన్నం నీళ్లు మానేసి కళ్ళు తిరిగి చివరాఖరికి అనారోగ్య పాలైంది. మాకెవ్వరికీ తెలియదు కాబట్టి పాపం నీరసంగా ఉందనుకున్నాం, కానీ దానికి తగ్గ ఎంత విధంగా నువ్వు టార్చర్ చేస్తున్నావో ఈ ఫోటోలు చూస్తే అర్థమవుతుంది అనగానే ఇక వెంటనే రాహుల్ అయితే, అది అమ్మమ్మ ఈ అమ్మాయితో ఇక రాజు అయితే రోజు ఇక ఆఫీస్కి వెళ్లకుండా ఆఫీస్ నుంచి సరాసరి ఆ అమ్మాయి దగ్గరకే వెళ్తున్నాడు. ఇంకా చెప్పాలి అంటే తనని పెళ్లి చేసుకుంటానని చాలా గట్టిగట్టిగానే మాట్లాడాడు. అవన్నీ నా చెవులారా నేను విన్నాను. ఇక కావ్యని వదిలేస్తాడంట. కావ్యని వదిలేసి హ్యాపీగా శ్వేతతో సెటిల్ అయిపోతానని ఆ అమ్మాయికి చెప్పడం నా చెవులారా విన్నాను. ఏ నువ్వనలేదా రాజ్, చెప్పు అని చెప్పి రాహుల్ నిలదీస్తాడు. అయినా ఈ ఇంట్లో రాజ్ చేసిన తప్పుల్ని ఎవరు తప్పని ఒప్పుకోరు. ఎందుకంటే రాజ్ అంటే అందరికీ ఈ ఇంట్లో అంత గౌరవం. మరి అంత గౌరవం ఇస్తూ ఉంటే మరి ఆ గౌరవానికి తగ్గ మాటగా నిలబెట్టుకోవాలి. కానీ మరి ఏం పనులు? మరి అదే నేనేదన్నా చిన్న తప్పు చేస్తే అందరూ కలిసి నన్ను నానా నానా మాటలు అంటారు కదా. ఇప్పుడేంటి రాజ్ చేస్తే తప్పు కాదు, నేను చేస్తే తప్ప అని చెప్పి ఇక అంటూ ఉంటాడు రాహుల్. ఆ మాటలకి అపర్ణాదేవి, రాహుల్ నువ్వు కాస్త నోరు మూసుకొని ఉంటే సమాధానాన్ని నేను చెప్పిస్తాను. రాజ్ నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావు చెప్పు. ఆ రోజు నిన్ను నిలదీశాను. ఇక నువ్వు నాకు ఒక మాట చెప్పావు, తనంతకు తానే ఇక కళావతి వెళ్ళిపోయేలాగా నేను చేస్తున్నాను మమ్మీ అన్నావు. ఆ రోజు నువ్వన్న మాటలు నాకు ఇప్పటికీ వినపడుతూనే ఉన్నాయి. అంటే నీకు నువ్వే కావాలని మంచివాడు కానట్టుగా ముద్ర చేసుకొని ఇక కావ్యని దూరం చేసుకోవాలని ఆలోచన చేశావు కదా, చెప్పు అని చెప్పి అపర్ణ అడుగుతుంది. ఆ మాటలకి రాజ్ ఒక్కసారిగా మమ్మీ అనగానే, మమ్మీనే అందుకే అడుగుతున్నా చెప్పు, నువ్వు చేసే పనుల్లో నువ్వు తప్పు చేశావంటే నేను నమ్మను. ఆ దేవుడు వచ్చి దిగి చెప్పినా నా రాజ్ తప్పు చేశాడంటే నమ్మను. నువ్వు ఏదో చేసి ఇక కావ్యని వదిలించుకోవాలని చేస్తున్నావు కదా, చెప్పు అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది. ఇక వెంటనే అపర్ణ, చాలా బాగుంది వదిన మీ తల్లి కొడుకుల నాటకం. తనేమో ఒక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఇక ఇల్లీగల్గా రోజు కలుస్తూ వస్తూ పెళ్లి వరకు చేసుకుంటానని తనతో సూటిగా చెప్తున్న వీడియోనే ఇక్కడ కనబడుతుంటే ఇంకా నువ్వు ఏవేవో కాకమ్మ కథలు అల్లుతున్నావేంటి అంటే నీ కొడుకు నలుగురిలో పలచనైపోవడం నీకు ఇష్టం లేదు, అందుకే కావాలని నీ కొడుకు వైపు నువ్వు తప్పుడుగా కాకుండా మంచిగా సర్టిఫికేట్ ఇస్తున్నావు అనగానే, రుద్రాని నోరు జారి ఒక్క మాట నా కొడుకు గురించి మాట్లాడినా ఊరుకునే ప్రసక్తే లేదు. అయినా ఇది నా ఇంటి వ్యవహారం, నా కొడుకు నా కోడలు జరుగుతున్న మధ్యలో ఉన్న యుద్ధానికి నేను మధ్యలో అడుగుతున్నాను. అసలు ఆ యుద్ధం ఏ రకంగా మొదలవుతుంది, ఏ రకంగా ఆగుతుంది అన్నది మా ఇంటి సమస్య. నువ్వు నోరు ఎత్తి మాట్లాడావంటే నీ మర్యాద నువ్వు పోగొట్టుకుంటావు అని చెప్పి అపర్ణకైతే ఎక్కడ లేని కోపం వస్తుంది. ఎప్పుడూ లేనంత కోపంతో చెప్పు రాజ్, నేను అడుగుతున్న దానికి సమాధానం చెప్పు అనగానే ఇక వెంటనే మమ్మీ నేను నీకు ఆ రోజు చెప్పాను, చెప్పినట్టే నేను ఇక ఇగో ఈ అమ్మాయితో ఈ రకంగా ఉంటే కావ్య మనసు బాధ పెట్టుకొని ఇక కావ్య నన్ను వదిలేసి డైవర్స్ ఇచ్చేసి ఇక తన పుట్టింటికి వెళ్ళిపోతుందని నేనే ఇక ఈ అమ్మాయితో ఇలా క్లోజ్గా ఉన్నాను. కావ్య చూడాలని, కావ్యని ఖచ్చితంగా మనసు బాధ పెట్టాలని ఈరోజు నేను ప్లాన్ చేశాను, అంతే తప్పించి నిజానికి ఆ అమ్మాయి శ్వేత నా ఫ్రెండు, తను నేను చాలా మంచి ఫ్రెండ్స్, తనకి నాకు ఎలాంటి సంబంధం లేదు అనగానే ఇక వెంటనే ఇక అక్కడే ఉన్న అపర్ణ, ఏంట్రా ఏం వాగుతున్నావు అంటే నువ్వు ఇక కావ్య వెనకాల ఇంత దుర్మార్గంగా ఆలోచించి చివరాఖరికి కావ్యంతన కావ్య వెళ్ళిపోవాలని డ్రామా మొదలుపెట్టావు కదా. నేను ఇప్పుడు అడుగుతున్నాను, కావ్య విషయంలో నువ్వు చేసింది 100% రాంగ్. అది నువ్వు ఎలా ప్రూవ్ చేస్తావో చెయ్యి రాజ్. నువ్వు చేసే ప్రతి విషయంలోనూ నువ్వు ఒక్కసారి నీ మనస్సాక్షికి ఇక క్వశ్చన్ చేసుకో, అప్పుడే నీకు అర్థమవుతుంది. కావ్య నిన్ను ప్రేమించిందని, నువ్వు కావ్యని ప్రేమించే వరకు తెస్తుందని ఆ రోజే నిన్ను అడిగితే నువ్వేమన్నావు? ప్రేమిస్తే తన ప్రాబ్లం, నేనైతే ప్రేమించట్లేదు అని చెప్పి అన్నావు, అన్నావా లేదా అని చెప్పి అడగగానే అవును మమ్మీ అని చెప్పి అంటాడు రాజ్. ఆ మాటలకి మరి తను ప్రేమించినట్లు నువ్వు చేస్తే నీది తప్పు కాదా చెప్పు? తన మనసులో ఆశలు రేపి మళ్ళా తన మనసుని ముక్కలు చేసే అధికారం నీకెవరిచ్చారు? నువ్వు నా కొడుకువే, కానీ కావ్య ఈ ఇంటి కోడలు. కావ్యకి ఏదన్నా అపాయం తలపెడితే ఇక్కడ ఊరుకోవడానికి నేనేమి పరాయిదాన్ని కాదు, ఈ ఇంటికి నేను పెద్ద కోడల్ని, అది గుర్తు తెచ్చుకోరాజ్. అయినా నీకు నేను ఒక అమ్మగా కాదు, సాటి మనిషిగా చెప్తున్నాను, నువ్వు చేసేది 100% రాంగ్. ఇక కావ్యని నీకు ఇష్టం లేదు అనుకుంటే కావ్య మనసులో ఎలాంటి ఆలోచనలు ప్రేమ కలిగించకుండా ఉండాలి, అంతేగాని నీకు నచ్చినప్పుడు ఒకలాగా నీకు నచ్చనప్పుడు ఒకలాగా ఉంటే చూస్తూ ఊరుకొని ఉండడానికి నేనేమి సామాన్యురాలిని కాదు, ఈ దుగ్గిరాల ఇంటికి మొట్టమొదటి కోడల్ని గుర్తుపెట్టుకోరాజ్ అని చెప్పి నువ్వు చేసిన తప్పుని ఏ రకంగా పూడ్చుకుంటావో నాకు తెలీదు, కానీ నాకు నా ఇంటి కోడలు ముఖ్యం. కావ్య ఎక్కడున్నా తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి అప్పచెప్పే బాధ్యత నీదే. నీకు ముందే చెప్తున్నాను, కావ్యని వదిలించుకోవాలి అనే ఆలోచనను నువ్వు వెనక్కి పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పి రాజుకి బాగా చీవాట్లు పెడుతుంది. అందరూ కూడా ఇక అలానే చూస్తూ ఉంటారు. ఇక మరొక పక్క రుద్రాని, ఇదేంటిది అంతా కూడా బోల్తా కొట్టేసింది, నేను అనుకున్నది ఒకటైతే ఇక్కడ ఇంకొకటి జరుగుతుంది అంటే రాజ్ ముందు నుంచే ఈ ప్లాన్ని చేస్తూ కావ్యని వదిలించుకోవాలని నానా ప్రయత్నాలు చేస్తున్నట్టున్నాడు. ఆ ప్రయత్నాన్ని నేను తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పి వెంటనే కూడా ఏంటి వదిన రాజుని ఆ రకంగా మాట్లాడుతున్నావు? రాజ్ చేసిన తప్పేంటి? రాజ్ చాలా చదువుకున్నవాడు, ఇంత పెద్ద ఫ్యాక్టరీకి ఒక్కడే ఎండి. ఇలాంటి చదువుకున్న వ్యక్తికి కొన్ని ఆలోచనలు కొంత టేస్ట్ ఉంటాయి. రాజ్కి కావ్య అంటే ఇష్టం లేదు, ఏదో ముసుగేసుకొని పెళ్లి చేసుకున్నాడు తప్ప ఇక నలుగురిలో తల వంచి తాళి కట్టాడు తప్పించి కావ్యకి అసలు రాజ్కి ఏమన్నా ఈడు జోడి ఉంటుందా? అసలు రాజ్ ఎక్కడా, కావ్య ఎక్కడా? పాపం రాజ్ అయితే ఇక ఏమి చెప్పలేక దగ్గలేక ఇక ఏదో విధంగా మెల్లగా ఇక తనని వదిలించుకుందామని ఏదో ప్రయత్నం చేశాడు. నువ్వేంటి మళ్ళా ఆ బురదలోకే వెళ్ళాలి రాజ్ అని చెప్పి చెప్తావేంటొదినా అని చెప్పి అనగానే ఇక వెంటనే షడప్ షడప్ రుద్రాణి అని చెప్పి ఇక వెంటనే సుభాష్ వస్తాడు. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుంటే ఇంకా కొంచెం అన్యాయం చెయ్యాలని ఇంకా నువ్వు వేడి వేడి మీద నీళ్ళ మీద నిప్పులు సెగని కక్కుతున్నావా? నీ మనసులో ఉన్న లోపల విషమంతా కక్కుతున్నావా? నా కొడుకుకి నీక నా కోడల్ని విడదీయాలని కంకణం కట్టుకున్నావా? అది వాళ్ళ పర్సనల్ మ్యాటర్, వాళ్ళ విషయాల్లో నువ్వెందుకు తలదూరుస్తున్నావు? నీ కొడుకుని సరైన దారిలో పెట్టుకోక నీ కొడుకు కోడల్ని ఒక దగ్గర పెట్టుకొని వాళ్ళిద్దరిని ఏదో రకంగా చూసుకోవాలి తప్పించి ఎదురి వాళ్ళ వీళ్ళల్లో ఏం జరుగుతుంది అనేది చూడకుండా ఉంటే మంచిది అని చెప్పి రాజ్, నువ్వు మాట్లాడే మాటలు కానీ నువ్వు చేసే చేష్టలు కానీ ఏవి కూడా అవి కరెక్ట్ కాదు. నువ్వు ఇంకా చిన్న పిల్లాడివైతే కాదు. నేను ఇప్పుడే చెప్తున్నాను, నా కోడల్ని ఎక్కడున్నా తీసుకొని వచ్చి ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నీది. వెళ్ళి నా కోడల్ని తీసుకొని రా అని చెప్పి అంటాడు ఇక సుభాష్. ఇక ఇంట్లో అందరూ కూడా రాజ్ని తప్పుబట్టి ఇక కావ్య వైపే అందరూ కూడా ఉంటారు. ఇక రాజు అయితే బయటకు వస్తూ అసలు ఏం జరుగుతుంది, ఏమైంది, నేను ఒకటి అనుకుంటే మరొకటి జరిగిందేంటి, అయినా ఈ కళావతి ఎక్కడికి వెళ్ళిపోయింది? నేను అనుకున్నాను ఇక ఏదో రకంగా రచ్చ అయితే అవుతుంది, ఖచ్చితంగా కావ్యని వదిలేస్తాను, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది అనుకుంటే ఇదెక్కడ రామాయణం, ఇంట్లో అందరూ తీసుకొచ్చి మళ్ళా కళావతిని ఇంటికి తీసుకురమ్మంటున్నారు అని చెప్పి వెంటనే ఇక వెళ్తుంది. వెళ్ళిన మరుక్షణం ఇక నడుచుకుంటూ ఇక వస్తూ ఉంటుంది కావ్య. కావ్య అలా వస్తూ ఉండటం గమనించి ఒక్కసారిగా కారు ఆపి ఏయ్ కళావతి అని చెప్పి సీరియస్గా పిలుస్తాడు. ఇక కావ్య అయితే చాలా కోపంతో నడుచుకుంటూ మాట వినకుండా వస్తూ ఉంటుంది. నేనే ఆగమన్నాను కదా అని చెప్పి కారుని అక్కడ ఆపేసి ఏయ్ కళావతి అనగానే ఒక్కసారిగా సీరియస్గా వెనక్కి తిరిగి చూస్తుంది. నాకు తెలుసు నువ్వు ఎంత ఘోరంగా సీరియస్గా చూస్తున్నావో నాకు అర్థమైంది, సరే పద ఇంటికి అని అంటాడు. ఏ ఇంటికి అని చెప్పి కావ్య అడుగుతుంది. అదేంటి మన ఇంటికే అనగానే మన అని మీరు అనుకుంటే సరిపోతుందా, నేను అనుకోవద్దా అని చెప్పి కావ్య అంటుంది. అదేంటి మన ఇల్లు కాకపోతే ఇంకెవరిల్లు అది అనగానే అలా అని మీరు అనుకుంటున్నారేమో, నేను అనుకోవట్లేదు, నాకంటూ ఒక ఆత్మాభిమానం ఉంది.
నా కళ్ళ ముందే వేరొక అమ్మాయితో మీరు ఎంతో క్లోజ్గా ఉంటూ ఇక ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని మనస్ఫూర్తిగా డిసైడ్ అయినప్పుడు ఇంకా నా ఇల్లేంటి? నా ఇల్లు కాదు, అది మీ ఇల్లు. రేపో మాపో నాకు డైవర్స్ ఇచ్చేసి మీరు ఆ శ్వేతతో పెళ్లి చేసుకొని ఆ ఇంట్లో అడుగు పెట్టాలని కోరుకుంటున్నాను. ఇక నన్ను దయచేసి వదిలేసేయండి. నా మానాన నన్ను వదిలేస్తే నా బతుకు నేను బ్రతుకుతాను అని చెప్పి అంటుంది ఇక కావ్య. కావ్య అలా అనేసరికి రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏ కళావతి, జరిగిందేదో జరిగింది, అసలు విషయం నీకు తెలియట్లేదు. నేను మొత్తం నీకు చెప్పాలనుకుంటున్నాను. నువ్వు ఇంటికి పద. నువ్వు అనుకున్నట్టే మీ ఇంటికే నువ్వు వెళ్ళొచ్చు, కానీ ఇప్పుడు కాదు అనగానే ఇంకెప్పుడు, ఇంకా ఎప్పుడు? ఈ ఇంట్లో ఎవరు ఇక ఎవరు ప్రమాదంలో ఉన్నారో చెప్పండి. వాళ్ళ కోసం ఇక మీరు నేను కలిసి డ్రామా చేద్దాం. అందరి ముందు మీరు నాతో చాలా మంచిగా ఉంటున్నారని, ఇక మనిద్దరం మంచిగా కాపురం చేసుకుంటున్నారని అందరి ముందు నటిస్తాను. ఇంకా ఎవరున్నారండి బ్యాలెన్స్ అని చెప్పి అడుగుతుంది. ఆ మాటలకి ఇక రాజు అయితే షాక్ అయిపోతాడు. ఇక నువ్వు ఏదో కోపంలో మాట్లాడుతున్నావు పద అని చెప్పి చేయి పట్టుకోగానే ఒక్కసారిగా కావ్య చెయ్యి విసిరి కొడుతుంది రాజుది. ఏమనుకుంటున్నారు మీరు? నన్ను మీరు ఏమనుకుంటున్నారు అంటే పేదింటి నుండి వచ్చాను కాబట్టి మీరు ఏది చేసినా లొంగి వంగి ఉంటాననుకుంటున్నారేమో. అదంతా కుదరదు. నాకంటూ ఒక కృషి ఉంది. నా పట్టుదలతో నా కాళ్ళ మీద నేను బ్రతికే నాకు కెపాసిటీ ఉంది. నేనేమి ఇక మీ ఇంట్లో ఒక కట్టు బానిసను కాదు. మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు ఒక అమ్మాయితో రాత్రనగా పగలనక మీటింగుల మీద మీటింగులు పెట్టుకుంటూ ఆ అమ్మాయితో విచ్చలవిడిగా మీరు తిరుగుతూ ఉంటే అది చూస్తూ కూడా ఇంకా పిచ్చిదాన్ని అనుకుంటున్నారా మీ ఇంటికి రావడానికి? నేను రాను అని చెప్పి మొహం మీద చెప్తుంది కావ్య. ఆ మాటలకి రాజ్ వెంటనే ఇక నువ్వు ఇంటికి రావద్దు, నువ్వు మీ ఇంటికే వెళ్ళు, కానీ ఒక్కసారి ఇంటికి వచ్చి ఇంటి ముందు అందరి ముందు చెప్పి వెళ్ళు. నేను చేసే తప్పేంటో వాళ్ళందరికీ అర్థమవుతుంది. సారీ, నువ్వు చేసే తప్పేంటో వాళ్ళందరికీ అర్థమవుతుంది. నువ్వు ఈ విధంగా ఉంటావని తెలిసే నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వు నాకు సరిపోవు అని చెప్పి అంటాడు. అవును, నేను మీకు సరిపోవడం కాదు, నాకే మీరు సరిపోరు. నేను మీ మీద చాలా ఆశలు పెట్టుకున్నాను. మీరు నిజంగా శ్రీరామచంద్రుడని నమ్మాను, కానీ మీరు శ్రీరామచంద్రుడు కాదని ఇక మీరు రోజు ఇక ఒక ఎంజాయ్ కోసం భార్యనే పక్కన పెట్టేసి ఇక వేరొక అమ్మాయితో తిరుగుతున్నారని ఈ రోజే నా కళ్ళారా చూశాను అని చెప్పి ఇక కావ్య కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుంటుంది. అయ్యో కళావతి, అదంతా ఒక డ్రామా. ఆ డ్రామాని నమ్మేసి పూర్తిగా నన్ను ఇక అపార్థం చేసుకుంటున్నావు. జరిగింది ఒకటి, నువ్వు చూసింది ఒకటి అని చెప్పి రాజు అనగానే ఎవరు చూసినా ఎవరు చెప్పినా నమ్మేదాన్ని కాదేమో, నా కల్లారా నేను చూశాను. అయినా మీతో నాకెందుకు మాటలు, ఇక మీ దారి మీది, నా దారి నాది, నన్ను ఇలాగే వదిలేయండి అని చెప్పి ఇక కావ్య అయితే అంటుంది. ఇక వెంటనే రాజు అయితే నువ్వు మాటలతో చెప్తే ఇంకా ఇలాగే వాదిస్తూ ఉంటావు, జరిగిందంతా ఇంట్లో వాళ్ళకి చెప్పి అప్పుడు నువ్వు నిర్ణయం తీసుకొని ఇక నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తావో ఇక ఇంకెక్కడికి వెళ్తావో నీ ఇష్టం, ఇప్పుడైతే ఖచ్చితంగా నాతో రావాల్సిందే అని చెప్పి చేయి పట్టుకొని కారు ఎక్కించుకొని తీసుకొని వస్తాడు రాజ్. ఇక వెంటనే ఇంట్లోకి తీసుకురాగానే ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు కావ్యం చూసి. కావ్య చాలా బాధగా ఒక రకంగా మొహం పెట్టుకొని అలానే ఉంటూ ఉంటుంది. ఇక వెంటనే రావడంతో అక్క ఇక కావ్య కావ్య అని చెప్పి స్వప్న వస్తుంది. ఇక స్వప్నం చూసి దిగులుగా ఏడుస్తుంది. ఇక కావ్య, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావే, అయినా ఎంతసేపు ఏం చేస్తున్నావు, మేమందరం ఎంత కంగారు పడ్డామో తెలుసా, ఏదైనా ఉంటే ఇంటికొచ్చి అడగాలి, అడిగి కడిగేయాలి, అసలు నువ్వెందుకే నీకు నువ్వే శిక్ష వేసుకొని నువ్వు ఒక్కదానివే ఒంటరిగా ఉండాల్సిన అవసరం ఏంటి అని చెప్పి స్వప్న గట్టిగా నిలదీస్తుంది. రాజ్, మా చెల్లిని ఎందుకు అంత టార్చర్ చేస్తున్నావు, మా చెల్లిని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రోజు కూడా ఏదో ఒక నెపంతో దాన్ని బాధ పెడుతూనే వచ్చావు, చివరాఖరికి ఈరోజు ఇక ఇదిగో ఈ రకంగా తయారయ్యేలాగా చేశావు అని చెప్పి ఇక స్వప్న అయితే కడుపు మంటతో మొత్తం అడిగి కడిగేస్తుంది. ఇక ఆ మాటలకి రాజు అయితే ఇక వెంటనే మీరెవ్వరూ మాట్లాడద్దు, మీరెవ్వరూ మాట్లాడడానికి వీల్లేదు, కావ్య నేను నీకు అడుగుతున్నాను, నువ్వు ఇక నాతో కలిసి ఉండడానికి నీకు ఇష్టం ఉందా లేదా అదేదో అందరి ముందు చెప్పు. నువ్వు నేను ఇద్దరము ఇక తాతయ్య ఆరోగ్యం కుదుట పడే వరకు మన ఇద్దరం చాలా మంచిగా ఉందాం, మనిద్దరం ఒకరి కోసం ఒకరు పుట్టామన్నట్టుగా డ్రామా చేద్దామని ఇద్దరం కలిసి అనుకున్న మాటే కదా. ఇప్పుడు నువ్వేంటి ఇంకా నిన్నేదో నేను కావాలని వదిలేస్తున్నట్టు అందరి ముందు కావాలని ఇక ఈ ఓవర్ యాక్షన్ ఏంటి, నువ్వు అలా ఉండిపోవడం ఏంటి బయటకెళ్ళి చెప్పు అని చెప్పి రాజ్ నిలదీస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలకి కావ్య ఇక అప్పటికే చాలా నీరసంగా ఉండడం వల్ల ఇక రోడ్డు మీదే ఉండి గుడిలో ఏడవడం వల్ల తన ఒంట్లో కొంచెం కూడా ఓపిక ఉండదు. ఇక ఆ ఓపిక లేక కళ్ళన్నీ మసకబారుతూ ఇక అక్కడికక్కడే కింద పడిపోతుంది. పడిపోయిన కావ్య ఒక్కసారిగా ఇక వెంటనే రాజ్ అయితే కళావతి కళావతి అని చెప్పి పట్టుకుంటాడు. ఇక వెంటనే ఇక కావ్య అయితే స్పృహ కోల్పోతుంది. ఇక హుటాహుటినా ఇంట్లో అందరూ కావ్యకి ఏం జరిగిందా అని చెప్పి హడావుడి హడావుడితో ఇక బెడ్ మీద తీసుకొచ్చి రాజ్ వేసి కళావతి కళావతి ఏమైంది కళావతి, చెప్పు కళావతి, కళ్ళు మూయొద్దు కళావతి ప్లీజ్, నాకు భయం వేస్తుంది అని చెప్పి రాజ్ అయితే కావ్యం చూసి కంగారు పడిపోతూ ఉంటాడు.
ఇక వెంటనే అపర్ణ ఇక ఏం చెయ్యాలో తెలియక డాక్టర్కి ఫోన్ చేస్తుంది. ఇక వెంటనే డాక్టర్ వస్తారు, కావ్యని టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసి ఇక అందరికీ కూడా షాక్ అయిపోయేలాంటి న్యూస్ చెప్తారు. మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్, మీ కోడలు ఇక నెల గడిచింది, దానివల్లే తను స్పృహ కోల్పోతుంది. ఇక మేము అంతకు ముందు కూడా ఇక వాళ్ళ సిస్టర్తో వచ్చినప్పుడు రిపోర్ట్స్ అన్నీ చూసి ఇక మేము అనుకున్నాం, కానీ క్లియర్ అండ్ కట్గా ఈరోజు తెలిసింది తను ప్రెగ్నెంట్ అని చెప్పి అందరికీ కూడా ఆ గుడ్ న్యూస్ని షేర్ చేస్తుంది. ఇక ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఈడు చూస్తే గొడవలు పడుతూ, ఈడు చూస్తూ ఈ అమ్మాయి కడుపుతో ఎలా ఉంది, అయినా ఇదంతా ఏంటి, కొంప తీసి స్వప్నలాగా కావ్య కూడా అబద్ధం చెప్తుందా ఏంటి అని చెప్పి ఇక రుద్రాని అనుకుంటూ ఉంటే రాజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు ఈ కళావతికి ప్రెగ్నెంట్ ఎలా వచ్చింది, నేను అసలు ప్రెగ్నెంట్కి నేను కళావతి ఎప్పుడు ఇంట్లో కాపురం చేశాం, తనకి ప్రెగ్నెంట్ రావడానికి ఈ డాక్టర్ అబద్ధం చెప్తుందా లేదంటే టెస్ట్ రిపోర్ట్లు ఫేకా అని చెప్పి సరాసరి టెస్ట్ రిపోర్ట్లు చూస్తాడు. ఇక అందులో పాజిటివ్ రాగానే చూసి ఇక ఏం అనాలో ఏం చెయ్యాలో అర్థం కాక రాజ్ అయితే అయోమయంలోకి వెళ్ళిపోతాడు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ఇక కావ్య ప్రెగ్నెంట్ అని తెలిసి రాజ్ ఏ విధంగా రియాక్ట్ అవుతాడు, ఇక కావ్య ఏ విధంగా ఇక రాజ్తో కలిసి ఉంటుంది అన్న ఎపిసోడ్ చూద్దాం ఫ్రెండ్స్. అప్పటి వరకు bye, take care, thank you for watching.